నమస్తే, welcome to J six T V. Nizamabad జిల్లా వేల్పూర్ మండలం పోచంపల్లి గ్రామంలో ప్రభుత్వ స్థలాలను విడిసి వారు విక్రయించారని గ్రామానికి చెందిన గోజూరు రాజారెడ్డి చేస్తున్న ఆరోపణలు అవాస్తవాలని స్థానిక విడిసి సభ్యులు వివరణ ఇచ్చారు. గోజూరు రాజారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్ల స్థలాల కోసం సుమారు మూడున్నర ఎకరాల భూమిని గ్రామానికి ఇచ్చాడని, ఆ భూమికి ప్రభుత్వం నష్టపరిహారం కూడా ఇచ్చిందన్నారు. అందులో ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కేటాయించకపోవడంతో ఆ భూమిని తిరిగి ఆక్రమించుకొని పంటలు సాగు చేసుకుంటున్నారని ఆరోపించారు. అంతేగాక రాజారెడ్డి సర్పంచ్గా పనిచేసిన కాలంలో గ్రామంలో గతంలో ఇచ్చిన ప్రభుత్వ ఇళ్ల స్థలాలను ఆక్రమించుకొని అందులో వారి జీతగాళ్ల కోసం, వారి వ్యవసాయ అవసరాల కోసం షెడ్లు నిర్మించుకున్నారని ఆరోపించారు. దీనిపై వేల్పూర్ మండల తహసీల్దార్ సంతోష్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గోపాల్ శుక్రవారం పోచంపల్లికి వచ్చి విచారణ జరిపారు. విడిసి సభ్యులు విక్రయించారని వచ్చిన ఆరోపణలకు సంబంధించిన భూములను వారు పరిశీలించారు. విడిసి సభ్యుల నుండి, గ్రామస్తుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇంకా లోతుగా రికార్డులను పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ ఆర్ఐ వెల్లడించారు. గోజూరు రాజారెడ్డి ఆక్రమించుకున్న భూములను వెలికి తీయాలని, అధికారులపై చర్యలు తీసుకోవాలని విడిసి సభ్యులు తహసీల్దార్కు విన్నవించారు.
వాస్తవంగా ఫస్ట్ స్కూల్లోనే కడతాం అనుకున్నాం. ఇక స్కూల్లో వద్దు అనగానే ఇటు వచ్చినాం. ఇటు వచ్చేసరికి ఈ వీళ్ళతో
ఈ రెండు అయిపోయినాక అది ఎంక్వైరీ చేసినాం సార్. అది ఎంక్వైరీ గ్రామ పంచాయతీలో కూడా ఎంక్వైరీ మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
అది ఇవి ఇవి నడగానే సార్, దాన్ని మొన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. మొన్న పదో నెల తొమ్మిదో తారీఖు
ఉన్నాడు సార్, అడగండి.
అమ్మింది ఎవరు మరి దాన్ని?
అప్పట్లో సార్ ఇవన్నీ గవర్నమెంట్ ప్లాట్లు సార్ అన్ని చేసినాయి.
సార్ ఇప్పుడు మా ఊళ్ళో ఈ ప్లాట్ అన్ని ఒకటే లెవెల్, ఒక్కటి ఎక్క తక్కువ ఉన్నాయి సార్.
ఒకటే లెవెల్,
అన్ని ప్లాట్ ఒకటే. ఆ ప్లాట్ ఆ ఇల్లు ఈ సైడ్ ప్లాట్ జాగా ఎక్కువ ఉంది.
అంతే అలా సేమ్ ఇట్లా ఎలివేషన్ ఉంటుంది సార్. మళ్ళీ ఇటు సైడ్ కిటికీ కూడా ఉంటుంది, ఎలివేషన్ కోసం కట్టుకున్న కిటికీ కూడా ఉంటుంది.
గవర్నమెంట్ భూములు అయినప్పుడు అది కూడా గవర్నమెంట్ భూములు అయినా రూములు జీతాలతో వాడుకుంటున్నారు.
మేము అనేది
అప్పట్లో ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఇట్లనే సార్, ఎవరు మాట్లాడినా వాళ్ళని బెదిరించుడు, హుకుం జారీ చేసుడు, లేకుంటే అక్రమంగా కేసులు. ఇప్పుడు మా పైన మేము వీడిసి సభ్యులైనా సార్, వాంటెడ్లీ వీళ్ళే మాట్లాడుతున్నారు, వీళ్ళ మీద కేసులు అని భయం పట్టింది.
ఎంత ఈ సర్వే నెంబర్ ఎంత?
థర్టీ ఫైవ్ ఉంటుంది. వాళ్ళ దగ్గర
పదమూడు నెంబర్ సర్వేలో ఆల్రెడీ ప్లాట్ ఇష్యూ అయినాయి. దాని గురించి మేము పట్టించుకుంటారు సార్. ఇంతకుముందు దాన్ని ఏమంటారు,
నువ్వు చెప్పింది సేమ్ అదే రిపీట్ చేయి. నువ్వు చెప్పింది అడిగితే నువ్వు ఇవ్వరిదాకా సర్పంచ్ గురించి చెప్పిన
భూమిని నువ్వు ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చినావు, మళ్ళీ అయితే దాన్ని వాడుకుంటారు. మళ్ళీ దానికి మీరే వచ్చిన సార్ దాన్ని మళ్ళీ ఇది ఎస్ఆర్ఎస్పి భూమి చూపించిండు. ఎట్లా చూపిస్తారు సార్ అది? అద్దు ఎస్ఆర్ఎస్పి భూమి దాన్ని ఎట్లా చూపిస్తారు మీరు?
చూపిస్తాను సార్, అది కూడా మీకు అలా చూపించిన
ఎస్ఆర్ఎస్పి భూమి ఎట్లా చూపిస్తారు సార్? మళ్ళీ మేము ఎస్ఆర్ఎస్పి పెట్టాలా మరి?
మీకు చూపిస్తాను సార్ అది.
మొత్తం పంట పండించుకున్నాడు మంచిగా.
సార్ మేము ఇష్యూ చేసి సంది ఇటు సైడ్ పెట్టింది.
ఇంకా మనకు ఇంకా
మీకు దున్నింది కూడా ఏర్పడుతుంది.
వేల్పూర్ మండలం పోచంపల్లి గ్రామము. ఇక్కడ పోచంపల్లి రాజారెడ్డి అనే వ్యక్తి అక్రమంగా ప్లాటు ఉంది, అక్కడ గవర్నమెంట్ భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్కు సహకరించిన అధికారులు కూడా కంప్లైంట్ ఇచ్చినాం మేము, కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. గత నెలల పదహారు తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినాము. ఈ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు చేసినందుకు మా గ్రామస్తులపై, ఇంకొకటి ఏంటంటే వీడీసీ పైన కక్షాపూరితమైన కేసులు బనాయించి బెదిరిస్తున్నాడు. పర్సనల్గా కూడా బెదిరిస్తుండు. మిమ్మల్ని చంపుతాము, మిమ్మల్ని గుద్దుతాము, అది చేస్తాము, ఇది చేస్తాము. ఈ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన వారిపై కూడా చట్టపర్య చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కూడా విన్నపించడం జరిగింది. అయినా కానీ ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకోలేరు.
అవే ఇప్పుడు ఆడ వాత.
చర్యలు తీసుకోకుండా మేము కంప్లైంట్ ఇచ్చినందుకు మా పైన అక్రమంగా వీడీసీలో ప పన్నెండు మంది సభ్యులం ఉంటాం. పన్నెండు మంది సభ్యులం ఉంటే దాంట్లో ఒక నలుగురు పైన కేసు చేయడం జరిగింది. కేసు వేసుకుంటా ఏదన్నా అంటే వీడీసీ సభ్యులం కాబట్టి మేము జాతర విషయంలో కూడా ఏదైనా మీటింగులు పెట్టుకున్నా అని వందకు ఫోన్ చేయం, తరచూ వందకు ఫోన్ చేసుకుంటా వందకు ఫోన్ చేయగానే పోలీస్ వారు కూడా వెంటనే అరణ్ ఇచ్చుకుంటా సైరన్ ఇచ్చుకుంటా మొత్తం భయభ్రాంతులకు గురవుతున్నాము. మాకు ఏమైనా సహాయ సహకారాలు కూడా మేము అధికారులకు మేము ముందుండి చూపిస్తాము. ఈ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై, రిజిస్ట్రేషన్కి సహకరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మేము విన్నపిస్తున్నాము.
చెప్పండి అసలు ఏంది స్టోరీ?
మాది నిజామాబాద్ డిస్టిక్, మండల్ వేల్పూర్, పోచంపల్లి గ్రామం. అయితే ఇది గోజూరు చిన్నారెడ్డి అనే వ్యక్తి ముప్పై రెండు బై రెండు ఒక ఎకరం ఇరవై ఇరవై ఏడు గుంటలు మరియు ముప్పై రెండు బై నాలుగు ఇరవై ఆరు గుంటలు, పద్నాలుగు బై ఆ ఒక ఎకరం పదిహేను గుంటలు తో మొత్తం గల్ మొత్తము మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు కబ్జాలో ఉన్నారు. అయితే ఇటీ భూమిలో ఇది ఈ భూమి వాస్తవానికి గవర్నమెంట్కు తీసుకున్నారు, గవర్నమెంట్ తీసుకున్న భూమి ఇది. వీళ్ళు కబ్జాలో ఉండి పంటలు పండించుకుంటుర్రు మరియు అక్కడ ఇండ్లు కూడా నిర్మించుకోవడం జరిగింది. దీన్ని గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.